హలో ఫ్రెండ్స్, జున్ను పాలతో పన్నీర్ చేశాను. చాలా చాలా సూపర్గా వచ్చింది. బయట దొరికే paneer కంటే అద్భుతంగా ఉంది. దీన్ని నేను కర్రీ చేశాను. ఎలా వచ్చిందో చూద్దాం. ముందుగా దీనికోసం కట్ చేసుకున్న పన్నీర్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కాస్త జీలకర్ర, ఆనియన్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చాక దాంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని టమాటా ప్యూరీని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇక పక్కనైతే బౌల్లో పాలు తీసేసుకొని ఇక్కడ రెడీమేడ్ paneer మసాలా డిమార్ట్లో దొరుకుతుంది. దాన్ని కాస్త పాలలో కలిపేసుకొని టమాటో మంచిగా మగ్గినాక అదంతా కూడా దాంట్లో కలిపేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలుతున్నప్పుడు కాస్త నీళ్లు పోసుకోండి తగినంత. ఇక నేను ఇక్కడ బటర్ వేసుకొని ఫ్రై చేసుకున్న పన్నీర్ని అయితే వేసుకొని అలా కలిపేసుకొని దాని నుంచి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం. చపాతీతో కానీ రైస్తో కానీ మస్తు అనిపించింది. మీకు ఈ paneer బయట దొరికే paneer కంటే కూడా అద్భుతంగా ఉంది. జున్ను పాలతో చేసిన paneer వీడియో మీకు త్వరలోనే వస్తుంది. స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ పన్నీర్ని, పక్కా నచ్చుతుంది. సాఫ్ట్గా టేస్టీగా అదిరిపోయిందంతే. నచ్చి.